రెండు తెలుగు రాష్ట్రాల్లో అధికారానికి దూరమైన రెండు ప్రాంతీయ పార్టీలు వైసీపీ, బీఆర్ఎస్. ఒకప్పుడు వేర్వేరు రాజకీయ ప్రయాణాలు చేసిన ఈ రెండు పార్టీల మధ్య స్నేహబంధం ఇప్పుడు రోజు రోజుకి మరింత బలపడుతున్నట్లు వినిపిస్తోంది. రాష్ట్ర విభజన నాటి నుంచి కొనసాగుతున్న ఈ అనుబంధం ఇటీవలి పరిణామాలతో కొత్త చర్చలకు దారితీస్తోంది. రాజకీయంగా ఒకే తరహా పరిస్థితులు ఎదుర్కొంటున్న ఈ రెండు విపక్ష పార్టీల మధ్య సమన్వయం కేవలం నాయకుల స్థాయిలోనే కాకుండా కార్యకర్తల స్థాయిలోనూ స్పష్టంగా కనిపిస్తోంది. ఇప్పుడు తెలంగాణలోని వైసీపీ సానుభూతి పరులంతా కూడా బీఆర్ఎస్ మద్దతుదారులుగా మారిపోయారు. ఇంతకాలం ముసుగులో ఉన్న ఈ స్నేహబంధం తాజాగా ఖమ్మంలో కేటీఆర్ రోడ్ షోతో అందరికీ తెలిసొచ్చింది. ఇంతకీ బీఆర్ఎస్ వైసీపీ మధ్య మైత్రికి కారణాలేంటి? Let's watch this story.
ఇటీవల తాడేపల్లిలోని జగన్ నివాసంలో జరిగిన ఒక సంఘటన వైసీపీ బీఆర్ఎస్ మధ్య స్నేహబంధానికి ప్రతీకగా మారింది. జగన్ పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసిన ఫ్లెక్స్లో జగన్తో పాటు తెలంగాణ మాజీ C M K C R, B R S working president K T R ఫోటోలో దర్శనం ఇవ్వటం రాజకీయ వర్గాల్లో ఆసక్తి రేపింది. ఇది యాదృచ్ఛికం కాదని, రెండు పార్టీల మధ్య సాన్నిహిత్యం మరింతగా పెరగాలని కోరుకునే కార్యకర్తల మనోగతాన్ని ప్రతిబింబిస్తోందని విశ్లేషకులు వ్యాఖ్యానించారు. అయితే ఈ చర్చ అక్కడితో ఆగలేదు. తెలంగాణలోని ఖమ్మం జిల్లాలో జరిగిన మరో సంఘటన ఈ స్నేహబంధంపై రాజకీయ దృష్టిని మరింత కేంద్రీకరించింది. పంచాయతీ ఎన్నికల్లో గెలిచిన బీఆర్ఎస్ అభ్యర్థుల అభినందన సభలో పాల్గొనేందుకు B R S working president K T R Khammam జిల్లాకు వచ్చారు. ఆయన పర్యటన సందర్భంగా కనిపించిన దృశ్యాలు రాజకీయంగా ఆసక్తికరంగా మారాయి. కేటీఆర్ కాన్వాయ్లో బీఆర్ఎస్ జెండాలతో పాటు వైసీపీ జెండాలు కూడా దర్శనం ఇవ్వటం చర్చకు దారితీసింది. అంతేకాదు, కొందరు కార్యకర్తలు జై జగన్, జై కేటీఆర్ అంటూ నినాదాలు చేయటం అక్కడి వారిని ఆశ్చర్యానికి గురిచేసింది. ఇది కేవలం నినాదాలకే పరిమితం కాకుండా రెండు పార్టీల కార్యకర్తలు ఒకరి రాజకీయ విజయాన్ని మరొకరు కోరుకుంటున్న సంకేతంగా భావిస్తున్నారు. ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఈ రెండు పార్టీలు పూర్తిగా వేరువేరు రాజకీయాలు చేశాయి. ఒకరి కార్యక్రమాల్లో మరో పార్టీ జెండాలు, ఫోటోలు కనిపించడం అరుదు. బహిరంగంగా ఒకరిని మరొకరు ప్రస్తావించడానికి ఇంతవరకు దూరంగా ఉండేవారు. కానీ ఇప్పుడు రెండు రాష్ట్రాల్లోనూ అధికారంలో లేని పరిస్థితి, రాజకీయంగా ఎదురవుతున్న సవాళ్లు ఒకరికొకరు సహకరించుకోవాల్సిన అవసరాన్ని తీసుకువచ్చినట్లుగా కనిపిస్తోంది. ఈ నేపథ్యంలోనే తెలంగాణలోని బీఆర్ఎస్ మళ్లీ అధికారంలోకి రావాలని వైసీపీ కార్యకర్తలు కోరుకుంటుండగా, ఆంధ్రప్రదేశ్లో వైసీపీ తిరిగి గెలవాలని బీఆర్ఎస్ కార్యకర్తలు ఆకాంక్షిస్తున్నారని ప్రచారం జరుగుతోంది. ఈ భావన కేవలం ప్రచారం మాత్రమే కాదని వైసీపీకి చెందిన మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి ఇటీవల ఇచ్చిన యూట్యూబ్ ఇంటర్వ్యూలో స్పష్టంగా వెల్లడించారు. ఇదిలా ఉండగా కొద్ది రోజుల క్రితం బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాజీ సీఎం జగన్ను వ్యక్తిగతంగా కలవటం కూడా రాజకీయంగా ప్రాధాన్యంగా సంతరించుకుంది. ఈ భేటీ సందర్భంగా తీసిన ఫోటోలను రెండు పార్టీల సోషల్ మీడియా విభాగాలు విస్తృతంగా ప్రచారం చేశాయి.
ఒక్కో ఫ్రేమ్లో చిరునవ్వులతో కనిపించిన జగన్, కేటీఆర్ ఫోటోలు వైరల్ కావడంతో ఈ అనుబంధం ఇక బహిరంగమేనన్న భావన బలపడింది. ఇకపోతే ఖమ్మం జిల్లా ఈ మొత్తం పరిణామాల్లో కీలకంగా మారబోతోంది. తెలంగాణలో వైసీపీ రాజకీయంగా బలంగా ఉన్న జిల్లాలో ఖమ్మం ఒకటే. రెండు వేల పద్నాలుగు రాష్ట్ర విభజన సమయంలో జరిగిన ఎన్నికల్లో ఖమ్మం జిల్లాలో వైసీపీ ప్రభావం స్పష్టంగా కనిపించింది. ఖమ్మం లోక్సభ స్థానం నుంచి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వైసీపీ తరపున ఎంపీగా గెలిచారు. అలాగే అదే జిల్లాలో నాలుగు అసెంబ్లీ స్థానాలను వైసీపీ కైవసం చేసుకుంది. అయితే బీఆర్ఎస్ చేపట్టిన ఆపరేషన్ ఆకర్ష్లో భాగంగా వైసీపీ ప్రజా ప్రతినిధులు కూడా ఆ పార్టీలోకి వెళ్లారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాటికి తెలంగాణలో రాజకీయాలు చేయకూడదని వైసీపీ నిర్ణయం తీసుకుంది. అయినప్పటికీ కేసీఆర్, కేటీఆర్లతో జగన్కు ఉన్న వ్యక్తిగత సంబంధాలు మరింతగా బలపడ్డాయి. ఆ ప్రభావమే నేటికి తెలంగాణలో కనిపిస్తోందని రాజకీయ పరిశీలకులు అంటున్నారు. ఈ నేపథ్యంలో ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం నాయకన్గూడెంలో కేటీఆర్ నిర్వహించిన రోడ్ షోలో పెద్ద సంఖ్యలో వైసీపీ అభిమానులు పాల్గొనడం మరోసారి చర్చనీయాంశమైంది. బీఆర్ఎస్ జెండాలతో పాటు వైసీపీ జెండాలు కూడా అక్కడ రెపరెపలాడాయి. వైసీపీ అభిమానులు జగన్కే కాదు కేటీఆర్ కు కూడా జై కొడుతూ నినాదాలు చేయడం ప్రత్యేకంగా దృష్టిని ఆకర్షించింది. ఇదే సమయంలో తెలంగాణలో tdp అభిమానులు కాంగ్రెస్ సీఎం రేవంత్ రెడ్డికి మద్దతుగా నినాదాలు చేస్తుండటం రాజకీయంగా మరో ఆసక్తికర అంశంగా మారింది. వైసీపీ అభిమానులు మాత్రం కాంగ్రెస్ కు వ్యతిరేకంగా బీఆర్ఎస్ కు అండగా నిలుస్తుండటం ఏపీలో ఉన్న రాజకీయ విభజన రేఖలు తెలంగాణలోనూ ప్రతిబింబిస్తున్నాయన్న అభిప్రాయాన్ని బలపరుస్తోంది. ఈ పరిస్థితుల్లో ఖమ్మం జిల్లాలో కేటీఆర్ పర్యటనలో వైసీపీ జెండాలు కనిపించడం రెండు పార్టీల సాన్నిహిత్యాన్ని మరోసారి జాతీయ స్థాయిలో చర్చకు తెచ్చింది. రాబోయే ఎన్నికల్లో రెండు పార్టీలు తిరిగి అధికారంలోకి రావాలనే లక్ష్యంతో ఉన్న నేపథ్యంలో ఈ అనుబంధం రాజకీయ వ్యూహంగా మారుతుందా లేక కార్యకర్తల భావోద్వేగాలకు మాత్రమే పరిమితం అవుతుందా అన్న ప్రశ్నలు ఉత్పన్నం అవుతున్నాయి. ఇదే సమయంలో జగన్, కేటీఆర్ కుటుంబాల్లో జరుగుతున్న పరిణామాలపై కూడా సోషల్ మీడియాలో చర్చలు జోరుగా సాగుతున్నాయి. జగన్ చెల్లెలు షర్మిల, కేటీఆర్ చెల్లెలు కవిత ఇద్దరు తమ కుటుంబాలతో విభేదాల బాట పట్టడం ఇద్దరు యువనేతల జీవితాల్లో ఉన్న పోలికలపై చర్చకు దారితీస్తోంది. ఈ అంశాలన్నీ కలిసి వైసీపీ బీఆర్ఎస్ సంబంధాలను మరో కోణంలో ప్రజలు ముందుకు తీసుకువస్తున్నారు. ఏది ఏమైనా ఖమ్మం జిల్లాలో కనిపించిన జెండాలు, వినిపించిన నినాదాలు ఒక స్పష్టమైన సంకేతాన్ని ఇస్తున్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లోని రెండు విపక్ష పార్టీల మధ్య ఉన్న సాన్నిహిత్యం ఇక రహస్యంగా కాకుండా బహిరంగంగా చర్చకు వచ్చే దశకు చేరింది. ఈ అనుబంధం రాబోయే రాజకీయ సమీకరణాలకు దారితీస్తుందా లేక పరస్పర సానుభూతికే పరిమితం అవుతుందా అన్నది కాలమే తేల్చాలి. కానీ ఇప్పటికైతే వైసీపీ బీఆర్ఎస్ స్నేహబంధం రెండు రాష్ట్రాల రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారిందన్నది మాత్రం అక్షర సత్యం.